నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. కరకరలాడే tasty tasty పప్పు చెగోడీలు మనం ఎక్కువగా ఇంట్లో చేయం కదా, మార్కెట్లోనే కొనుక్కుంటూ ఉంటాం కదా. అలా కొనుక్కునే కన్నా ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు. ఒక కిలో పిండి తీసుకుంటే ఒక వారం సరిపడా పిల్లలకి మంచి మంచి స్నాక్స్ మనం రెడీ చేసుకోవచ్చు. వీటికి ముందుగా కావలసినవి ముప్పావు కిలో వరిపిండి, వంద గ్రాముల మైదా తీసుకున్నాను నేను. ఉట్టి మైదాతోనే చేస్తారండి బయట మార్కెట్లో. కాకపోతే మనం ఉట్టి మైదా తింటే పిల్లలకి కొంచెం ఇది ఇది అవుతుంది కదా అని కాస్త వరిపిండితో చేస్తున్నాను. శనగపప్పు, పచ్చి శనగపప్పు టూ అవర్స్ నానపెట్టి ఆరపెట్టుకుని శనగపప్పు అండి ఇది. మనం తీసుకునేది పిండి ఒక కేజీ క్వాంటిటీ అయ్యింది కాబట్టి మీకు ఈ శనగపప్పు కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలా నానపెట్టుకుని నానిన తర్వాత ఆరే ఆరపెట్టి ఉంచుకోవాలన్నమాట. ఈ కప్పుతో ఒకటిన్నర గ్లాస్ వా పిండి తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్కి డబుల్ వాటర్ అంటే మూడు గ్లాసులు నీరు పోసుకుని కాస్త దళసరి పెనం పెట్టుకోవాలండి బౌల్. మూడు గ్లాసులు నీళ్ళు తీసుకు అంటే ఒకటికి రెండు నీరు కొలత అనమాట తీసుకుని సరిపడా సాల్ట్, చకోడీలకి వడియాలకి కూడా సాల్ట్ తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే ప పచ్చిపిండి చప్పగా కార ఉప్పుగా ఉన్నదనుకోండి, వేగిన తర్వాత ఇంకా ఎక్కువ కా ఉప్పు అయిపోతుంది. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా తెల్ల కాగనివ్వాలి నీరు. ఎప్పుడైతే తెరల కాగుతుందో అప్పుడు మనం ముందుగా జల్లించి పక్కన పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండి తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నూనె కానీ ఒక స్పూన్ నెయ్యి కానీ వేసుకోండి. నేను ఒక్క స్పూన్ నెయ్యి వేసాను, ఒకే ఒక స్పూన్ అండి. పిండి మీకు ఉండలు కట్టకుండా మధ్యలో బాగా నీట్గా వస్తుంది. మరుగు వచ్చేసింది. ఇప్పుడు బాగా లో ఫ్లేమ్ పెట్టుకుని మనం ఈ పిండి అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. వీలైతే ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుకుంటే చాలా ఈజీ అవుతుంది. స్పీడ్ స్పీడ్గా వెంట వెంటనే కలిపేసుకోవాలి. కలిపేటప్పుడు చూసుకోండి, ఒకసారి ఆవిరి చేతికి కొడుతుంది, తగలకుండా జాగ్రత్తగా. వీలైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే బాగా లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. లేదంటే పిండి అడుగు బట్టి మాడే ప్రమాదం కూడా ఉంది. ఒక్క వన్ మినిట్ కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా పొడి పిండి లేకుండా లోపలికంటా కలిపేసుకోవాలి.
మనం డైలీ రొటీన్గా చేసుకునే చెగోడీలు వేరు, ఈ చెగోడీలు చిన్న డిఫరెన్స్ అంతే. ఇలా కలిపేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోండి. చూసారా, గరిటె కంటుకుని పిండితో చెగోడీ అవుతుందో లేదో చేసి చూసుకుంటున్నాను. ఈజీగా అయిపోతుంది అన్నమాట. పిండి ఎప్పుడైతే మనం కరెక్ట్గా ఉడికి ఉప్పించుకుంటామో చెగోడీ విరగకుండా నీట్గా వచ్చేస్తుంది. అంతే అండి, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ అక్కర్లేదు, కాస్త వేడి చల్లారే వరకు ఉంచుకొని, మరీ చల్లారిపోయిన వేడి కాకుండా గోరువెచ్చగా ఉండగానే కొద్ది కొద్దిగా పక్కకు తీసుకుని ఉండ తయారు ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇలా పిండిలో మనం చేయి పెట్టేటప్పుడు కాస్త ఆయిల్ కానీ లేదంటే చల్ల నీళ్ళల్లో కానీ చేయి తడి చేసుకునే అద్దుకోండి, లేదంటే చేతికి వేడి తగులుతుందన్నమాట. ఇలా మొత్తం పిండిని అంతా నేను నాలుగు భాగాలుగా చేసేసుకున్నాను. ఇలా చేసినవి పిండి ఆరిపోకుండా ఒక పాత్రలో కానీ వేసేసుకుని, లేదంటే తడి క్లాత్ మూత పెట్టి ఉంచుకున్నా పర్వాలేదు. నేను ఎలాగో పిండి ఉడకపెట్టుకుని పిండి ఉంది కదా, బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోనే వేసి మూత పెట్టేసుకోవాలి ఆరనివ్వకుండా. మనం కొంచెం లాంగ్ ప్రాసెస్ కాబట్టి త్వరగా ఆరిపోతుంది, గాలికి ఆరిపోతే ఇదనమాట. అందుకోసం ఇలా ఒక్కొక్క ఉండ చేసుకుంటూ ఒక్కొక్కటి తీసుకోవటానికని మూత పెట్టుకున్నాం. మూత పెట్టకపోతే చిన్న తడి క్లాత్ ఆ ఉండల మీద వేసి పక్కన పెట్టుకోండి. ఇలా తీసిన దాన్ని బాగా మెదుపుకోవాలి. మనం చపాతీ ముద్దని మనం బాగా చేస్తాం కదా పిసికినట్టు, అలా బాగా చేసుకుని చిన్న చిన్న ఉండలుగా మీకు ఏ సైజు చపాతీ చకోడీ కావాలో ఆ సైజులో ఉండలుగా చేసుకోవాలి. అన్నీ ఒకేలాగా స్టిక్స్లా చేసేసుకున్నాం అనుకోండి, ఒకే సైజులో ఉండలు చేసుకోవటం ఈజీ అవుతుంది. ఒక్కొక్క ఉండ చేయాలి అంటే టైం ఎక్కువ పడుతుంది. ఇలా ఒక ఉండని ఐదారు భాగాలుగా ఇలా స్టిక్స్ లాగా చేసేసుకుని పక్కన పెట్టుకుని దాన్ని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చెగోడీలు చేసేసుకోవాలి. ఇలా ఐదు ఉండ ఐదు అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక చెగోడి మీకు ఏ సైజు చెగోడీ కావాలో దానికి ఎంత ముద్ద పడుతుందో ముందు ఒకటి రెండు అందాజుగా చేసుకోండి. చేసుకుని ఏ సైజు అయితే మీకు బాగా వేగుతుంది, ఇది బాగా లావుగా చేసేస్తే త్వరగా వేగదండి, ఉట్టి పిండి ముద్ద కదా, వరిపిండి ముద్ద కదా, తొందరగా వేగదు. అలాగని మరీ పలచగా చేస్తే గట్టి వస్తుంది అన్నమాట.
మామూలు మనం చేసుకునే రొటీన్ చెగోడీలు అయితే ఇంత పెద్ద ముద్ద అక్కర్లేదండి, చిన్న చిన్నవి చేసుకుంటాము. ఇది పప్పు చెగోడీలు కాబట్టి కాస్త దలసరిగానే ఉంటాయి. మొత్తం ఒక ఉండ మొత్తం ఇలా ఉండలు అయిపోయినాయి. ఇప్పుడు చపాతీ పీట మీద కానీ ఏదైనా చిన్నలా చాపర్ బోర్డు మీద కానీ ఆయిల్ అప్లై చేసుకుని నానపెట్టి ఉంచుకున్న శనగపప్పు మొత్తం ఆరిపోయింది, ఎక్కడ తడి అన్నది లేకుండా ఆరిపోయింది కాబట్టి కొంచెం పక్కన పెట్టుకుని ఇలా కణికిలాగా చేసుకుంటూ మధ్య మధ్యలో కాస్త పప్పు అద్దుకోవాలి. మరీ ఎక్కువ అద్దితే విడిపోతాయి, అలాగని పై పైన అద్దేమనుకోండి ఊడిపోతున్నాయి. అందుకు కాస్త తడుతూ తడుతూ అద్దుకోవాలి. అప్పుడు లోపల వరకు పట్టుకొని ఉంటుందన్నమాట శనగపప్పు. చూసారా ఫస్ట్ది ఎలా ఎలా ముక్కలు ముక్కలుగా వదిలిపోతుందో. అందుకని వీలైతే చెగోడీకి అటు ఇటు శనగపప్పు అద్దేలా చూసుకోండి. సెంటర్లో పప్పు ఎక్కువ అద్దొద్దు. మనం ఎక్కడైతే ఫోల్డ్ చేసే టర్న్ ఉంటుంది కదా, ఆ టర్న్లో ఇరిగిపో విరిగిపోతుంది చెగోడీలు కూడా. ఒకటి రెండు చేసేసరికి మనకు అర్థమైపోతుంది. ఇలా మొత్తం పిండి అంతా కూడా ఇలా చేసేసి వీలైతే కాటన్ క్లాత్లో ఆరపెట్టుకోండి. నేను ఇంకొక ఒక ఒక పిండి ముద్దని ఇలా చెక్కల్లా కూడా చేశాను, పప్పు చెక్కల్లాగా. నూనె అంతా కాగి కాగే వరకు ఒక హాఫ్ లీటర్ ఆయిల్లో వేడి చేసుకుని బాగా కాగిందో లేదో చూసుకుని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చెగోడీలు వేసుకోవాలి. కాస్త నూనె వేడవుతుందండి. ఇప్పుడు ఆ పెనంలో ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్సెస్ అంటే మరీ ఎక్కువ వేసేసామనుకోండి త్వరగా వేగవు. నేను ట్రిప్కి ఒక డజన్ వరకు పడుతున్నాయి అన్నమాట. అలా వేసుకుని ఫస్ట్ ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టొద్దండి. ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన వేగిపోతుంది, లోపల వేగదు. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో లోపల వరకు ఆయిల్ వెళ్ళి బాగా వేగే వరకు చూసుకుని అప్పుడు కాస్త హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. అలా ఓపికగా కాస్త నిదానంగానే వేగాలండి, త్వరగా వేగవు. మన జంతికలు కారపూస చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. ఈ చెగోడీలు మట్టికి మనకు సహనాన్ని పరీక్ష పెడతాయి, అంత గమ్మున వేగవు. కాస్త నిదానంగా వేయించాలి. చేయటం అంతా కూడా ఈజీ కానీ వేగి వేగించే దగ్గరే మటుకి కాస్త ఓపిక పట్టాలి. అలా మొత్తం అన్నీ వేయించేసుకోండి.
పైకి కలర్ వచ్చేస్తాయండి, లోపల మెత్తగా ఉండిపోతాయి. అప్పుడు ఏం చేస్తారంటే మొత్తం ఇలా ఒక వాయి వేయించి తీసి పక్కన పెట్టుకొని రెండో వాయి అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ మొదట వేయించినవి తీసి మళ్ళీ ఇంకొకసారి వేయించేసేయండి. అప్పుడు లోపలికంటా కూడా బాగా కరకరలాడుతూ వేగుతాయి. బయట మార్కెట్లో ఉత్తి మైదాతో చేస్తారండి చకోడీలు. ఉత్తి మైదా గోధుమ రవ్వతో చేస్తారు. అవి మరీ అంత మంచిది కాదు కదా అని కాస్త వరిపిండి మైదాతో చేస్తున్నాను. అంతే అండి, కరకరలాడుతూ పప్పు చెక్కలు చెగోడీలు రెడీ అయిపోయాయి. మొత్తం ప్రాసెస్ అందరికీ one and half hour two hours పడుతుంది. అయినా సరే టేస్టీ టేస్టీగా మన పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇచ్చామనే తృప్తి మనకు దొరుకుతుంది కదా. నచ్చితే ట్రై చేసి.